సౌందర్య వేదం ఈ విభాగంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. చూస్తుండగానే ఎండాకాలం వచ్చేసింది. ఈ ఎండలకి మన చర్మం అంతా కూడా చెమటతో తడిసిపోతూ ఉంటుంది, అలాగే చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది, ఫ్రెష్గా ఉండం. అలా కాకుండా స్నానాన్ని చక్కగా ఎంచుకుంటే తాజాదనాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. ఆసక్తికరమైన ఈ విషయాలు తెలుసుకుందాం. అలసిన చర్మానికి రిలీఫ్ని, సాంత్వాన్ని చేకూర్చి తిరిగి సాధారణ స్థితికి తీసుకొచ్చేటటువంటి గుణాలు కొన్ని సహజ సిద్ధమైనటువంటి పదార్థాలలో చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని ఉపయోగించుకున్నారనుకోండి, చెమట తగ్గుతుంది, అన్నిటికీ మించి అలసట తగ్గుతుంది. స్నానం శ్రమహరాణం శ్రేష్టం అంటుంది Ayurvedam. అంటే శ్రమను తగ్గించే వాటిలో స్నానం బెస్ట్ అని. కాబట్టి అలసట తగ్గుతుంది. అంతేకాదు తిరిగి ఎనర్జెటిక్గా ఉత్సాహంగా అనిపిస్తుంది. మీకు ఎప్పుడన్నా డల్గా ఉన్నప్పుడు స్నానం చేసి చూడండి, తిరిగి చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. కాబట్టి ఇలాగా సహజ పదార్థాలతోటి మిమ్మల్ని మీరు ఎనర్జైజ్ చేసుకోవచ్చు. ఎలా? మొట్టమొదటి మీకు చెప్పాల్సింది కీరా దోశ గుజ్జు గురించి. దీనికి మీకు కావాల్సినవి కీరా దోశ ఒక పెద్దది ఒకటి, అలాగే ఎప్సమ్ సాల్ట్ ఇది ఒక 2 కప్పులు. ఇదేంటంటే మెగ్నీషియం సల్ఫేట్, ఇది మామూలుగా మలబద్ధకంలో వీటిలో వాడుతుంటారు, మెడికల్ షాప్లో దొరుకుతుంది. అలాగే పిప్పర్మెంట్ టీ బ్యాగ్స్ ఒక 5. ఇలా సిద్ధం చేసుకోండి. ముందేం చేస్తారంటే కీరా దోశ పైన తొక్కు ఉంటుంది కదా, చెక్కేయండి. చెక్కేసేసి ముక్కల కింద కోసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసేసి మెత్తటి పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మెత్తటి వస్త్రంలో వేసేసి దాని నుంచి వచ్చేటటువంటి రసాన్ని స్నానానికి సిద్ధం చేసుకునేటటువంటి బకెట్ నీళ్ళలో వేసుకోండి. అయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈలోపు ఒక మగ్గు నీళ్లు తీసుకోండి. దాంట్లో 2 కప్పుల ఎప్సమ్ సాల్టు, అలాగే పిప్పర్మెంట్ టీ బ్యాగ్స్ వేసి బాగా మరిగించండి. ఇప్పుడు ఇలాగ ఈ నీటి స్థాయి సగం అయ్యే వరకు మరిగించాలి. మరిగించిన తర్వాత ఆ నీళ్ళని మీరు సిద్ధం చేసుకున్నారే బకెట్, ఆ బకెట్లో ఉండేటువంటి నీళ్ళ కలుపుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసేసి ఆ నీళ్ళతో స్నానం చేయండి. అంతే, ఒక అద్భుతం జరుగుతుంది. అలసినటువంటి మీ చర్మం తిరిగి ఫ్రెష్గా మారుతుంది. మనలో ఉండేటటువంటి ఆ నిరాశ, నిస్త్రాణ అదంతా పోతుంది, ఉత్సాహం వస్తుంది. ఆసక్తి ఉండేవాళ్ళు ఈ నచ్చిన ఎసెన్షియల్ ఆయిల్ని కూడా దీనికి వేసుకోవచ్చు. ఒకవేళ మీకు రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ ఇంట్రెస్ట్ అనుకోండి, అది వేసుకోవచ్చు. జాస్మిన్ అనుకోండి, అది వేసుకోవచ్చు. ఇలాగా మీరు దాన్ని కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. దీంతో మీరు మీ స్కిన్ అంతా పరిమళ భరితంగా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇలాంటిదే మరొక పద్ధతి యాపిల్ సిడర్ వెనిగార్తో చేయొచ్చు. యాపిల్ సిడర్ వెనిగార్ యాపిల్స్ నుంచి తయారయ్యేటటువంటి ఒక పుల్లటి పదార్థం. ఇది మీకు సూపర్ బజార్లు అన్నింటిలోనూ దొరుకుతుంది, సహజ పదార్థం. స్నానం చేసే నీళ్ళల్లో 2 కప్పుల యాపిల్ సిడర్ వెనిగార్ కలపండి. 2 కప్పులు. ఒకవేళ మీకు బాత్ టబ్ ఉండి ఆ బాత్ టబ్లో స్నానం చేసేటట్లయితే ఆ నీళ్ళల్లో 10 నుంచి 15 నిమిషాల పాటు శరీరాన్ని మునిగి ఉంచేలా చేయండి.
సూర్యరశ్మి కారణంగా ఒకవేళ మీ చర్మం కమిలిపోతే అలా కమిలిపోయిన చర్మం తిరిగి తాజాగా మారుతుంది. ఎంతో అలసట కూడా దూరం అవుతుంది. అలాగే యాపిల్ సైడర్ వెనిగరు చర్మం పై పొరలలో పేరుకుపోయినటువంటి మలినాలు తొలగిస్తుంది, మృతకణాలు తీసేస్తుంది, తిరిగి మీ మేను ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక ఇలాంటిదే మరొక పద్ధతి, నిమ్మరసం రోజు వాటర్తో చేసుకోవాల్సినటువంటి చక్కటి స్నానం. దీనికి మీకు కావాల్సింది నిమ్మరసం ఒక అరకప్పు, అలాగే రోజు వాటర్ 5 చెంచాలు, ఇంతే. స్నానం చేసేటటువంటి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళకి ఈ రెండింటిని వేయండి. వేసి బాగా కలపండి. ఆ నీళ్ళతో స్నానం చేయండి. దీంతో చర్మం శుభ్రపడుతుంది. అంతేకాదు తిరిగి బ్రైట్గా ప్రకాశవంతంగా మారుతుంది. నిమ్మరసం చెమటకి చెక్ పెడుతుంది, అలాగే జిడ్డుతనాన్ని కూడా తీసేస్తుంది నిమ్మరసం. ఇక రోజు వాటర్ కలిపాం కదా, ఇది మనల్ని ఎక్కువ టైం పాటు ఫ్రెష్గా ఉండేలా చేస్తుంది. ఇలాంటిదే మరొక పద్ధతి. మీకు కావాల్సింది తేనె వెనిగార్తో చేసుకునేటటువంటి ఈ స్నానం కూడా చాలా మంచి రిలీఫ్ని ఇస్తుంది. మీకు కావాల్సింది వెనిగార్ ఒక కప్పు, అలాగే తేనె ఒక చెంచాడు. ఇలా సిద్ధం చేసుకోండి. ఒక బకెట్ నీళ్ళల్లో కప్పు వెనిగార్ని అలాగే ఒక చెంచాడు తేనెని వేయండి. బాగా కలపండి. ఈ నీళ్ళతోటి స్నానం చేస్తే వేడి కారణంగా, ఈ ఎండల కారణంగా అలసినటువంటి చర్మానికి రిలీఫ్ వస్తుంది, సాంత్వన లభిస్తుంది. అలాగే చికాకు కూడా తగ్గుతుంది. ఈ ఎండలు, సూర్యరశ్మి వీటి కారణంగా ఒకవేళ మీ చర్మం కమిలితే అది తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటుంది, మృదువుగా మారుతుంది. ఇక ఇలాంటిదే మరొక పద్ధతి, పాలు తేనెతో చేసుకునేటటువంటి స్నానం. ఒక కప్పులో పచ్చి పాలు అలాగే తేనె ఈక్వల్ ప్రపోర్షన్స్లో తీసుకోండి, సమపాళల్లో, అంటే అరకప్పు చొప్పున తీసుకోండి. తీసుకొని బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమంతో స్నానం చేస్తే, అంటే మీరు ఏదైతే స్నానం చేస్తారో ఆ నీళ్ళకి దీన్ని కలుపుకోండి. కావాలనుకుంటే కొన్ని తాజా గులాబీ రేకులను కూడా ఈ నీళ్ళకి వేయండి. ఈ నీటితో స్నానం చేస్తే చర్మం తిరిగి తాజాగా మారుతుంది, ప్రకాశవంతంగా కనిపిస్తుంది. పాలల్లో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కదా, ఇదేం చేస్తుందంటే చర్మం పైన ఉండేటువంటి మృత కణాలని తొలగించేస్తుంది. ఇక తేనె కలిపాం, ఇది చర్మానికి సహజ సిద్ధంగా ఒక మాయిశ్చర్ని, ఒక తేమని, ఒక మృదుత్వాన్ని అందిస్తుంది, మృదువుగా మారుస్తుంది. ఇక ఇలాంటిదే మరొక పద్ధతి, సీ సాల్ట్ అంటే సముద్రపు ఉప్పు, అలాగే బేకింగ్ సోడాతో కూడా ఉంది. సీ సాల్ట్ ఇది మనకి కళ్ళుప్పు అంటారు. అన్ఫార్చునేట్గా ఇది ఈ మధ్య దొరకట్లేదు, మీరు కాస్త కష్టపడాలి. ఆ మధ్య 15-20 సంవత్సరాల క్రితం వరకు బాగా దొరికేది ఎక్కడ పడితే అక్కడ. ఈ మధ్య సీ సాల్ట్ దొరకట్లేదు, అంతా కూడా ప్యాకెట్లలో ఐడైజ్డ్ సాల్టే ఉంటుంది. కానీ మీరు కష్టపడి ఈ సముద్రపు ఉప్పును సంపాదించండి. అలాగే baking soda, sea salt baking soda కొద్ది కొద్దిగా తీసుకొని మీరు స్నానం చేసే నీళ్ళకి వేయండి, బాగా కలపండి. బేకింగ్ సోడా మీకు తెలుసు కదా, వంటలలో వీటిలలో తినే సోడా అంటారు, అంటే పొంగటానికి వాడుతూ ఉంటాం. ఇది సహజ పదార్థమే, ఎలాంటి హాని చేయదు. ఈ రెండు కలపండి, కలిపి ఆ నీళ్ళతో స్నానం చేయండి, చర్మం తిరిగి తాజాగా మారుతుంది. ఇందులో ఉపయోగించినటువంటి ఉప్పు చర్మ పొరల్లో ఉండేటటువంటి జిడ్డును తొలగించేస్తుంది. బేకింగ్ సోడా ఏం చేస్తుంది? ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది, అంటే మృత కణాలన్నింటినీ తీసేస్తుంది. అంటే ఆ ఇరిటేషను, ఆ చర్మం ఎండలకి కమిలినటువంటి చర్మం లోపల ఉండేటటువంటి ఆ గాయాలు వీటిని మరమ్మతు చేస్తుంది, చర్మాన్ని ప్రకాశవంతంగా కనిపించేలా చేస్తుంది. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఉదాహరణకు 5-6 బ్లాక్ టీ బ్యాగ్స్ కానీ గ్రీన్ టీ బ్యాగ్స్ కానీ తీసుకొని లీటర్ నీళ్ళకి వేయండి. అవి అర లీటర్ అయ్యేంత వరకు బాగా బాయిల్ చేయండి, మరిగించండి. ఈ మిశ్రమాన్ని కూడా స్నానం చేసేటటువంటి నీళ్ళకి కలిపి మీరు స్నానం చేస్తే రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అలాగే రోజ్ ఆయిల్, ఓట్స్, రకరకాల ఎసెన్షియల్ ఆయిల్స్, అలాగే బాత్ సాల్ట్స్, ఇలాంటివి ఏవైనా ఉపయోగించవచ్చు. వీటిని ఉపయోగిస్తే ఎండ కారణంగా అలసినటువంటి చర్మానికి తిరిగి ఫ్రెష్నెస్ వస్తుంది. అంతేకాదు, మనం కూడా ఈ ఎండాకాలం ఎనర్జెటిక్గా ఉత్సాహంగా అనిపిస్తాం, ఉత్సాహంగా అనిపిస్తుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.